హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం గుంటూరులోని 3 వంతెనల దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ వర్క్ స్టేటస్ ఏ విధంగా ఉందన్నది ఒకసారి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి.
ఒక్కదానికంటే ప్లేస్ లేదుగా దగ్గరికి వెళ్ళడానికి.
ప్రజెంట్ ఇక్కడైతే ఈ విధంగా ఉందండి వర్క్. ఇక్కడ వాటర్ కూడా ఉంది, కొంచెం దాటి లోపలికి వెళ్ళి ఒకసారి ఎలా ఉంది ఏంటనేది మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. వర్క్ అయితే చాలా స్పీడ్గా జరుగుతుందండి ఇక్కడ. ఇక్కడ బ్రిడ్జి కింద అయితే under ground BSNL cable work అయితే జరుగుతుందండి. BSNL కేబుల్ వర్క్ లైన్ లాగేస్తున్నారండి. ఒకసారి పనిలో పని ఏ విధంగా జరుగుతుందనేది ఒకసారి మీకు చూపిస్తాను.
సాగు తీసి సాగు సాగు సాగు.
దాని చుట్టూ చుట్టేదా?
దాన్ని చుట్టుకుంటా ముందుకు టేపు లాగా
ఎక్కడ నుంచా?
కింద నుంచి అక్కడ నుంచి చుట్టుకో.
సిగ్మెంట్లన్నీ బిగించేశారండి. అట్లాగే వైట్ వాల్ కేర్ వేసేసారు కలరు. అట్లాగే మంచి డిజైన్స్ ఆకృతిగా వచ్చే విధంగా ఫ్లవర్స్ అనేది కలర్ డిజైన్స్ పెయింటింగ్ వర్క్ జరుగుతుందండి. పెయింటింగ్ వర్క్ కూడా చక్కగా మంచి బ్యూటిఫుల్ ఆక్టోపస్, అలాగే సముద్ర తీరం ప్రతిబింబించేలాగా చక్కటి డాల్ఫిన్స్, లాన్, సముద్రపు నాసు మొక్కలు, ఇట్లాంటి గార్డెన్స్ అయితే డిజైన్గా పెయింటింగ్ చేస్తున్నారండి. ఆర్టిస్టులు ఉన్నారు ఇక్కడ.
ఈ విధంగా వర్క్ అనేది జరుగుతుందండి. ఇక్కడ చాలా స్పీడ్గా జరుగుతుంది వర్క్. ఇక్కడ సెంటరింగ్ బోర్డ్స్ అనేది తీయాల్సి ఉందండి, ఇంకా పెండింగ్. అది కూడా తీసేస్తే కంప్లీటెడ్గా మొత్తం చాలా వరకు పూర్తయినట్టే. ఇక్కడ అటువైపు వచ్చేసి ఆ విధంగా జరుగుతుంది వర్క్. ఆల్మోస్ట్ చాలా వరకు అయితే పూర్తయిపోయినట్టేనండి. ఒక 2-3 రోజుల్లో కంప్లీటెడ్గా అయిపోయి ఈ రోడ్డు అనేది వదిలేసే ఏర్పాటు అయితే చేస్తారంట, చూడాలి. మొత్తానికైతే చాలా వేగంగా పనులు అనేది జరుగుతున్నాయండి. ఇక్కడ కలర్స్ కాంబినేషన్స్ కలుపుకొని చక్కటి డిజైన్స్ చేస్తున్నారండి ఇక్కడ. సిటీ మొత్తం ఇట్లాంటి పెయింటింగ్స్ తోటి అద్భుతంగా రూపుదిద్దుకుంటుందండి. ఇంకా ఇక్కడ డాల్ఫిన్స్ ఫ్లవర్స్ వచ్చేది ఉంది, జింకలు, అన్ని పెయింటింగ్స్ రావాల్సిందండి. ఒకసారి మీకు పైకి వెళ్ళి ఒకసారి ట్రాక్ పైన ఏ విధంగా ఉందన్నది ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తానండి. వర్షపు నీరు ఇలాంటిది ఏదైనా వాటర్ వచ్చే ప్రాబ్లం ఏమైనా ఉంటే కనుక ఈ సైడ్ రూట్ అనేది ఇచ్చారండి. ఈ విధంగా వాటర్ బయటికి వెళ్ళిపోయే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇది పక్క బ్లాక్ అనమాట. ఇది పక్కన కూడా ఈ వర్క్లు అనేది కంప్లీట్ అయిపోయినాయండి. ఇది డ్రైనేజీ వాటర్ వెళ్ళడానికి ఈ రూట్ అనేది వదిలేశారండి. డ్రైనేజీ వాటర్ బాగా బయటికి వెళ్ళిపోవడానికి, ఇటేమో ట్రాఫిక్ వెళ్ళడానికి, వెహికల్స్ వెళ్ళడానికి అనమాట. ఈ విధంగా అవతల రోడ్డుకి అయితే వెళ్ళింది అనమాట.
ఇదండి పొజిషను. ఒకసారి పైకి వెళ్ళి బయట కూడా ఎలా ఉందనేది మీకు ఒకసారి చూపిస్తానండి. ఓకేనండి, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పైన అయితే ఈ విధంగా ఉందండి. వెదర్ ఏం వర్క్? కేబుల్ వర్కా?
ఏంది యూట్యూబా?
అవునన్నా.
ఏ ఛానల్ అన్నా?
BYk.99
Cable work BSNL cable.
BSNL వర్క్లు ఎంతవరకు వచ్చినాయి బ్రదర్?
అవునా? ఇప్పుడు మ్యాక్సిమం అయిపో వస్తున్నాయి. దీని మీద 5 ట్రాకులు వస్తాయి అంట.
ఎన్ని?
5 రైల్వే ట్రాక్.
ఐదు ట్రాక్లు వస్తాయా? ఓకే. మీ వర్క్ కంప్లీట్ అవ్వడానికి ఎన్ని రోజులు పట్టింది?
మా వర్క్ అయిపోయింది. ఇది పర్మనెంట్. ఇప్పుడు దాకా టెంపరీగా పైన కట్టి చేసాం. ఇది పర్మనెంట్ కాదు. దీని లోపల పైప్ వేసి ఆ పైపులో నుంచి కేబుల్ లాగేసాం.
ఓకే,
ఈ రోజుతో అయిపోయింది మాది పర్మనెంట్.
మీ వర్క్ అయిపోయింది. ఇంకా లైన్ ట్రాక్ వర్క్ అయితే చేయాల్సింది ఉంది.
ట్రాక్ వర్క్ చేయాల్సింది. ట్రాక్ అంటే అది సెంట్రల్ గవర్నమెంట్ కదా, వాళ్ళు చేసుకుంటారు.
అదే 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 అదేలేండి.
ఈ తూములు వేస్తున్నారు కదా, తూములు వేసి ఆ వాటర్ డైవర్షన్ని అటు పంపిస్తారు,
ఆహా, ఓకే.
వేస్ట్ వాటర్ని పంపించి తర్వాత రోడ్డు వేస్తారు.
అదేలేండి.
రోడ్డు ఎంతసేపు వేస్తారు? వెంటనే అయిపోయింది. 1 వీక్లోనో 2 వీక్స్లోనో అయిపోయింది.
ఓకే, ఓకేనండి.
ఓపెనింగ్ అన్నారు,
ఎప్పుడండి?
ఎప్పుడు అన్నారు, నా డేట్ కన్ఫామ్గా లేదు.
అదే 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 ఫ్రెండ్స్, కింద వర్క్ అయితే కంప్లీటెడ్గా పూర్తయింది. పైన ట్రాక్స్ అనేది రావాల్సిందండి. అది వర్క్స్ ఎప్పుడు మొదలు పెడతారు అనేది కొంచెం మనకు ఐడియా లేదు. ఇంకోటి ఏంటంటే కింద అండర్ గ్రౌండ్ వర్క్ అనేది చాలా స్పీడ్గా జరుగుతుందండి. కింద వెహికల్స్ తిరగడానికి ఫినిషింగ్ చేస్తున్నారు త్వరలో. ఈ బ్రిడ్జిలకి కనెక్టింగ్ చేసుకుంటూ ఈ రోడ్డు అనేది అవతలకి పంపించే ఏర్పాటు అయితే చేస్తారండి. ప్రస్తుతానికైతే జనాలు ఇట్లా ట్రాక్ దాటి ఇట్లా వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నారండి. ఎందుకంటే ప్రజెంట్ కింద దారి అందుబాటులోకి వచ్చే వరకు ప్రస్తుతానికి ఈ విధంగా వెళ్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్లోకి ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇటు వచ్చేసి అరండల్పేట అండి ఏరియా పేరు.
ఈ రోడ్డుని డొంక రోడ్డు అంటారు.
దీనికి ఆపోజిట్ వచ్చేసి కొత్తపేట అండి. దీన్ని డొంక రోడ్డు అంటారు. దాన్ని 3 వంతులుగా కట్టుకొని దాన్ని మొత్తం అరండల్పేట కొత్తపేటకి కనెక్టింగ్గా ఒకటే రోడ్డు అయితే చేస్తారండి. ఇదండి మన గుంటూరు అప్డేట్స్ అయితే. నెక్స్ట్ రాబోయే వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.
అన్న ఏం ఛానల్ అన్నా?